అందరికీ ఈరోజు మనం వీడియో ఏంటంటే నలభై ఐదు రోజుల తర్వాత స్ప్రే చేసుకునే పత్తి పంటలో వచ్చేసి నలభై ఐదు రోజుల తర్వాత ఎలాంటి మందు కొట్టుకోవాలి, ఎందుకు కొట్టుకోవాలి, అప్పుడు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేది వీడియో ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి. చూడండి ఇదైతే మన పంట. ఎందుకంటే పోయినసారి మనం ఇది ఇదే మందు ఇదే తోటలో మన ఆల్కీర్ అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది. చాలామంది ఒకరికి చెప్తాను చూడండి, నా చుట్టుపక్కల రైతులందరూ ఇప్పటికి నాలుగో స్ప్రే నడుస్తుంది, ఇది మాత్రం మనది రెండో స్ప్రేనే. ఆల్రెడీ రెండో స్ప్రే కొట్టడం అయితే జరిగింది. ఎందుకంటే ఈ ఆల్ క్లియర్ అనే మందు చాలామంది రైతులు వాడారు. వాడిన వాళ్ళు కూడా ఒక ఎవరైనా మన ఛానల్ని చూసే వాళ్ళు ఉంటే, వీడియో చూసిన వాళ్ళు ఈ ఆల్ క్లియర్ వాడిన తర్వాత రిజల్ట్ ఏ విధంగా వచ్చింది కామెంట్లో చేయండి. ఎందుకంటే దానివల్ల రైతులకు కూడా ఉపయోగపడుతుంది. మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎందుకంటే మీకు పని చేసిందంటే పని చేసిందని పెట్టండి, లేదంటే బాగాలేదని కూడా పెట్టండి. ఎందుకంటే రైతులు, ఎందుకంటే మనము ఇప్పుడు గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఆల్ క్లియర్ గురించి చెప్తున్నాం, చాలామంది ఇంతకు పని చేస్తుందా లేదా అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి నాకైతే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చిందండి. ఎందుకంటే వేరే రైతులు చూశాను నేను, మనకు మంచి మంచి మందులు మనకు అలెక్టో కొట్టారు, టై తైచి కొట్టాడు, అదే కీఫెన్ కీఫెన్ కొట్టారు, రకరకాల మందులు ఇమ్డాక్లోప్రిడ్ కొట్టారు. చాలా పెద్ద పెద్ద మందులు కొట్టినప్పటికీ కూడా వాళ్ళు ఇప్పుడు నాలుగో స్ప్రే కొట్టుకోవడం కొట్టడం అయిపోయింది. కానీ నాది మాత్రం ఇప్పటికి రెండో స్ప్రేనే కొట్టాను. ఎందుకంటే అంత నీట్గా వస్తుంది. మన ఆల్ క్లియర్ కొట్టిన తర్వాత దాదాపు నీకు ఇరవై పదిహేను నుంచి ఇరవై ఐదు రోజులు ముప్పై రోజుల వరకు ఎలాంటి మందులు కొట్టబు కొట్ట కొట్టని అవసరం లేదు. ఆ విధంగా రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే రైతుకు అనేది ఒక రెండు మూడు స్ప్రేలు తగ్గుతాయి, చేను బాగుంటుంది, కాతపూత సెట్ అవుతుంది, మంచిగా గ్రోతింగ్ వస్తుంది, ఆకు అనేది నీట్గా ఉంటుంది. మీరు చూడండి ఆకుకు ఏ విధంగా ఏంటి ప్రాబ్లం ఉండదు. నా పక్కన రైతులే దాదాపు ఇప్పటికి నాలుగు స్ప్రే నాలుగో స్ప్రే అయిపోయింది. నేను ఇప్పటికి ఒక రెండో స్ప్రేనే అయిపోయింది. ఎందుకంటే మనకు రెండు మూడు స్ప్రే రెండు స్ప్రేలు మిగిలినాయి. అక్కడ మనకు దాదాపు ఒక ఎకరాకు వచ్చేసి వెయ్యి రూపాయల ఖర్చు మిగిలినట్టే, అంటే రెండు వేలు మిగిలినట్టే. రిజల్ట్ కూడా ఎక్సలెంట్ ఉంది. రిజల్ట్ లేదా అని లేదు, రిజల్ట్ కూడా ఎక్సలెంట్ ఉంది. కాబట్టి మనం ఈ ఆల్ క్లియర్ కొట్టిన తర్వాత ఇప్పుడు కాప్ సెట్టింగ్ కావాలి అంటే ఇక పంట కూడా ఎదుగుదలకు వచ్చింది కాబట్టి మనకు కాప్ సెట్టింగ్ కావాలి. కాప్ సెట్టింగ్ కోసం మనం వచ్చేసి చూడండి, ఇక్కడ బీమా అనే బీమా అనే మందును మనం పోయిన మన వాట్సాప్ గ్రూప్లో అయితే చెప్పడం అయితే జరిగింది. మీకు మీరు కూడా ఎవరైనా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలనుకుంటే ఆ వీడియోలో నెంబర్ ఇస్తాను, కింద ఆ లింక్ ఇస్తాను, వెళ్ళి జాయిన్ కావండి. ఇక్కడ చూడండి బీమా ఇది ఇది మనము కాప్ సెట్టింగ్ కోసము పచ్చదోమ, తెల్లదోమ, ఎర్రనల్లి. మెయిన్గా వచ్చేసి ఇప్పుడు ఎర్రనల్లి బాగా వస్తుంది. ఆకులు అనేది ఇట్లా పైకి ముడుచుకపోతూ ఉంటవి. ఆకు కింద ఎర్రగా ఇట్లా ఆకు కింద ఎర్రగా తయారై అనేది మెల్లమెల్లగా ఆకు అనేది క్షీణించిపోయి రాలిపోయే అవకాశం అవుతుంటే అది ఫంగస్ లాగా మారి ఆకు మొత్తం స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి ఎర్రనల్లిని ఎంత తొందరగా కంట్రోల్ చేసుకున్న వాళ్ళైతే కంట్రోల్ చేసుకున్నట్లయితే పూత కూడా అంత తొందరగా మంచిగా నిలబడడం అయితే జరుగుతుంది. ఎర్రనల్లికి, పచ్చదోమకు, తెల్లదోమకు, పేనుకు మొత్తానికి ఆల్ క్లియర్, ఆల్ మొత్తం క్లియర్ అయిపోతుంది. దాంతోపాటు కాప్ సెట్టింగ్కి దీంట్లో రెండు బాటిల్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. Two fifty M L two fifty ఎంఎల్వి చూడండి ఇవి ఈ రెండు బాటిలు. ఇది వచ్చేసి మీరు నలభై రోజుల తర్వాత నలభై రోజుల తర్వాత ఎప్పుడైనా స్ప్రే చేసుకోవచ్చు. ఫస్ట్ స్ప్రే కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ స్ప్రే మనం ఆల్ క్లియర్ చెప్తున్నాం కాబట్టి ఈ భీమన్ అనేది స్ప్రే చేస్తున్నాం. దీనికి మనకు మొక్కకు ఎంత గ్రోత్ కావాలనే గ్రోత్ వస్తుంది, సైడ్ బ్రాంచ్ వస్తాయి, కాపు సెట్టింగ్ వస్తాయి. మన వీడియోలో చూపించాను కదా, దగ్గర దగ్గర కాపు, మీకు దగ్గర దగ్గర కాపు అలాగే కొమ్మలు రావాలనుకుంటే ఈ భీమా అనే మందును పిచికారీ చేసుకోండి. దీంతో పాటు మీరు ఏదైనా పురుగు మందు కూడా కలుపుకోవచ్చు. ఒకవేళ పురుగు ఉన్నట్లయితే పురుగు కూడా కలుపుకోవచ్చు, పురుగు మందులు కలుపుకోవచ్చు. అలాగే న్యూట్రిషన్స్ మనకు మెగ్నీషియం, బోరాన్ అలాంటి ఏదైనా కలుపుకోవాలనుకుంటే కూడా కలుపుకోవచ్చు. లేదు దీన్ని ఒక్కటి కొట్టాలంటే కూడా కొట్టుకోవచ్చు. ఇది భీమా అనేది ఈ టూ ఫిఫ్టీ ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్, ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది. పదిహేను లీటర్ల వాటర్ పోసుకొని పంపు స్ప్రే చేసే వాళ్ళైతే పది పంపులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇరవై లీటర్లు పోసుకున్న వాళ్ళైతే ఆరు నుంచి ఏడు అయితే స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి చూడండి, మనము ఈ ఆగ్రో నైంటీ ప్లస్ అయితే చెప్పడం అయితే జరిగింది చూడండి. ఇది ఇది కూడా చాలామంది రైతులు తక్కువ ఖర్చు అండి. ఎందుకంటే నాకు ఇంత ఒక మనం మనం స్ప్రే చేసిన మందు మైలేజ్ కూడా రావాలంటే ఈ ఆగ్రో నైంటీ ప్లస్ అనేది ఖచ్చితంగా వాడాల్సిందే. మీరు స్ప్రే చేసే ఇరవై ఇరవై లీటర్ల పంపులు ఫైవ్ ఎంఎల్ చొప్పున వేసుకున్నట్లయితే ఒక రైతుకు వచ్చేసి రెండు వందల పంపులకు రావడం అయితే జరుగుతుంది. దీని ధర వచ్చి కేవలం వెయ్యి రూపాయలే. ఇది ప్రతి ఒక్క రైతు ఇది ఈ ఆ బీమా కానీ ఆల్ క్లియర్ కానీ మీరు కొట్టాలినా కొట్టినా కూడా ఓకే, కానీ మీరు స్ప్రే చేసే మందులో మాత్రం ఏ వేరే ఏ మందులైనా స్ప్రే చేయండి, దాంట్లో మాత్రం ఈ ఆగ్రో నైంటీ ప్లస్ అనేది ఖచ్చితంగా వాడండి. రైతుకు మేలు జరుగుతుంది. మనం స్ప్రే చేసే మందు వర్షం మనం స్ప్రే చేసిన తర్వాత వెంబడే వర్షం వచ్చినా కూడా ఇది మందు మనం కొట్టిన మందు పనిచేయడం అయితే జరుగుతుంది. ఇది కలుపుకోకపోవడం వల్ల ఈ ఆగ్రో నైంటీ ప్లస్ కలుపుకోకుండా ఏమవుతుందంటే మనం పడిన వర్షాలకు ఏ రెండు మూడు చినుకులు పడినా కూడా మందు మొత్తం నీళ్ళమాటం అయిపోతుంది. కాబట్టి రైతుకు నష్టమే జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ ఆగ్రో నైంటీ ప్లస్ కూడా కావాలనుకున్న వాళ్ళు వీడియోలో ఉన్న నెంబర్కి చేయండి. ఈ బీమా కూడా తెలుసు కదా, కాప్ సెట్టింగ్కి పచ్చదోమ తెల్లదోమ అన్ని ఎర్రనల్లి గిన్నెలు మొత్తం క్లియర్ అయిపోతాయి. దాంతోపాటు కాప్ సెట్టింగ్ అవుతుంది. ఈ బీమా అనే మందును కూడా మీరు కావాలనుకుంటే వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. నేను మొన్న చెప్పాను మొన్న చెప్పానంటే రిజల్ట్ రిజల్ట్ కోసం వే వెయిట్ చేయడం అయితే జరిగింది. కాబట్టి మనకు ఆల్రెడీ మనం స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ వచ్చింది. ఆల్రెడీ ఇది మనకు పోయిన అంటే ఇది ఆల్రెడీ మంచి కంపెనీ. ఎందుకంటే మనం కంపెనీ కూడా ఎక్కడ తగ్గ తగ్గకుండా చూసుకుంటామండి. ఈ శ్రీ శ్రీ భ్రమరాంబ అగ్రిటెక్ కంపెనీ ఇది. ఇది కూడా మనం ఎందుకంటే ఒక కంపెనీ మనం రైతుకు పరిచయం చేస్తున్నామంటే దాని బ్యాక్గ్రౌండ్ ఏంది, దాని ఎట్లా రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది అని తెలుసుకున్న తర్వాతనే మనము ఇష్యూ మనం చెప్పడం అయితే జరుగుతుంది. శ్రీ భ్రమరాంబ అగ్రిటెక్ అనే కంపెనీ నుంచి మనకు ఈ భీమా అనే ప్రోడక్ట్ని తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇది ఎక్కడ దొరకదు. చాలామంది ఆల్ క్లియర్ కూడా అడుగుతున్నారు. ఆల్ క్లియర్ కూడా వేరే మందు స్ప్రే చేస్తున్నారు. మీకు ఇక్కడ ఇమేజ్ ఇస్తాను చూడండి. మన ఆల్ క్లియర్ ప్లేస్లో ఇదే ఆల్ క్లియర్ అని చెప్పేసి చాలా మంది డూప్లికేట్ ఆల్ క్లియర్ కూడా ఇస్తున్నారు. రైతులు గుర్తుపెట్టుకోండి, మన డబ్బా వచ్చేసి ఇక్కడ ఇమేజ్ ఇస్తాను. ఈ విధంగా ఉంటేనే తీసుకోండి. మ్యాక్సిమం ఎక్కడ దొరకదు. ఒకవేళ చాలామంది ఆల్ ఆల్ క్లియర్ పేరుతో ఈ షో చాలామంది రైతులు షాప్ల దగ్గరకు వచ్చి అడుగుతున్నారన్న ఉద్దేశంతో చాలామంది ఈ ఆల్ క్లియర్ను వేరే బ్రాండ్ చేసి ఇస్తున్నారు, డూప్లికేట్ చేసి ఇస్తున్నారు. అది రిజల్ట్ రాకపోతే మాకు బాధ్యత కాదు. ఎందుకంటే మేము ఇచ్చేది ఒరిజినల్ ఇస్తాం, పది రూపాయలు తక్కువైనా పర్లేదు, రైతుకు మేలు జరగాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం కూడా మనము ఈ భీమా అనే ప్రోడక్ట్ని తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇది మిర్చిలో కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇది దీని ధర వచ్చేసి ఎకరాకు వచ్చేసి టూ ఫిఫ్టీ ఏడు వందల రూపాయలు పడుతుంది.
ఎకరాకు వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ రెండు కాంబో ప్యాక్లు ఉంటాయి. ఆ రెండు కలుపుకొని స్ప్రే చేసుకోండి. ఈ బీమా కూడా కావాలనుకుంటే, ఈ ఆగ్రో నైంటీ ప్లస్ కావాలనుకుంటే మనకు వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి.